నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయ పార్టీలు ప్రతిసారి ఐదేళ్లకు ఒకసారి అధికారంలోకి వస్తాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పే రాజకీయ ప్రకటనలు చూస్తే చాలా విచిత్రంగా ఉంటాయి. సంక్రాంతి వచ్చిందంటే అనేక రకాల సాంస్కృతిక క్రీడలు, సాంప్రదాయ ముసుగులో అనేక రకాల కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కొడాలి నాని గుడివాడ అప్పుడున్న ఎమ్మెల్యే మంత్రి, మరి ఆయన నియోజకవర్గంలో క్యాసినో జరిగిందని చెప్పి, అదేవిధంగా పెనమలూరులో కూడా జరిగిందని చెప్పి రకరకాలుగా ఆ రోజుల్లో టీడీపీ వైఎస్ఆర్సీపీ పైన దుమ్మెత్తి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాల్లో ప్రస్తుతం సంక్రాంతి పండుగ నేపథ్యంలో మరి వాళ్ళ క్యాసినో ఎక్కడెక్కడ జరుగుతుందంటే సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ మంత్రి కొలుసు పార్థసారథి గారి యొక్క నియోజకవర్గంలో మీర్జాపురంలో, నూజివీడులో, అదేవిధంగా మరి ఉయ్యూరు మైలవరం నియోజకవర్గంలో కూడా విచ్చలవిడిగా ఈ క్యాసినో అక్కడే కాదు, అనేక గోదావరి జిల్లాలో అనేక ప్రాంతాల్లో కూడా క్యాసినో గోవా నుండి మహిళలను పిలిపించి విచ్చలవిడిగా టికెట్ పదివేల నుండి లక్ష రూపాయల వరకు ఇది నడుస్తుంది. ప్రస్తుతం ఈ సంక్రాంతి సంబరాల్లో ఇవే హైలైట్స్. మరి ప్రభుత్వం ఏమో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన క్యాసినో చేశారని చెప్పి ఆ రోజున్న వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టిన నేపథ్యం చూస్తే, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి అధికారంలో ఉంది. కూటమి అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలే ఈ క్యాసినోకి శ్రీకారం చుడితే మరి ప్రభుత్వం ఏ విధంగా సమాధానం చెప్తుంది? మరి దీనికి ఆన్సర్ ఏంటి? ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం స్పందించాలి. ఈ క్యాసినో విచ్చల విడిగా గోవా నుంచి మహిళలు తీసుకొచ్చి రోడ్ల పైన వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లు టికెట్లు పెట్టి వాళ్ళు నగ్నంగా అర్ధనగ్నంగా రకరకాల డ్యాన్సులు చేపిస్తూ ఈ విధంగా చేపిస్తుంటే ప్రభుత్వం కానీ ముఖ్యంగా పోలీస్ ఆ దరిదాపులోకి వెళ్ళపోవటం. మరి ఎవరైతే క్యాసినో ఆర్గనైజర్స్ ఉంటారో ఈ ఆర్గనైజర్స్ తో పోలీస్ ఎక్కడికక్కడ ఒప్పందాలు పెట్టుకుని వాళ్ళతో ఒక అండర్స్టాండింగ్, మరి ఈ గత మూడు రోజుల పాటు మీ దరిదాపులోకి ఎవరు రాము, మాకు ఎన్ని లక్షల రూపాయలు, క్రింది స్థాయి నుండి ఒక సబ్ ఇన్స్పెక్టర్ దగ్గర నుండి ఉన్నత స్థాయి అధికారి వరకు కూడా ఈ విధంగా కమిషన్ దందాలకు వాళ్ళు టార్గెట్ పెట్టుకుని ఈ విధంగా మరి క్యాసినో నిర్మించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదేవిధంగా గోదావరి జిల్లాలంటే ముఖ్యంగా నల్లజర్ల, గోపాలపురం పరిసర ప్రాంతాల్లో విచ్చలవిడిగా పెద్ద పెద్ద ఫామ్ హౌసుల్లో, తోటల్లో కూడా ఈ క్యాసినో ఒక కీలకమైన వ్యక్తి నాయకత్వంలో మరి క్యాసినో కూడా శ్రీకారం చుట్టారంటే ఇవాళ, రేపు, ఎల్లుండు ఈ మూడు రోజుల పాటు పండగ ముసుగులో ఈ క్యాసినో గోదావరి జిల్లాల్లో కూడా విచ్చలవిడిగా కొనసాగుతుంది. మరి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నారు? పోలీసులు వీటికి పట్ట వీటిని పట్టించుకోరా? హైకోర్టు నిబంధనలు ఏం చెప్తున్నాయి? మరి అసాంఘిక అరాచక శక్తులు ఈ విధంగా పండగ పేరు మీద విచ్చలవిడిగా ఈ విధంగా చేస్తుంది. కోట్ల రూపాయలు మరి టర్నోవర్ అవుతుంది. అదేవిధంగా సామాన్యుడు మరి ఐదు వేల రూపాయల దగ్గర వాళ్ళందరూ కూడా చేతులు మారే పరిస్థితి ఏర్పడింది. వీళ్ళంతా కూడా అప్పో సప్పో తీసుకొచ్చి పందాల్లో నిలబడటం. అంతేకాదు, ఈ క్యాసినో పదివేల నుండి టికెట్లు కొనాలంటే కూడా రకరకాల విన్యాసాలు చేసే పరిస్థితి. అక్కడ ఈ విన్యాసాల్లో పోలీస్ మౌనంగా ఉండడంలో ఉన్న ఆంతర్యం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. సాక్షాత్తు ప్రజాప్రతినిధులే అధికార పార్టీ ఎమ్మెల్యేలు కనుసన్నలోనే ఈ క్యాసినో నడుస్తుంది. ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.